Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning, good morning daddies and kings, good morning. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే కొన్ని విషయాల్లో మీతో నేరుగా నేను మాట్లాడాలి, వాయిస్లో కాకుండా ఇలా వీడియో రూపంలో ఇస్తే ఆ వాయిస్ ఇచ్చిన దానికి ఒక కాన్ఫిడెంట్ మీకు ఇవ్వాలని, వాయిస్ ఇచ్చిన దానికి ఇలా రికార్డు మీకు డైరెక్ట్గా నేను మాట్లాడి మీ రికార్డు ఇచ్చిన దానికి మీకు నాకు మధ్యలో ఇంకేం ఉండదు, డైరెక్ట్గా మీరు నేను మాట్లాడదాం, నువ్వే డాడీ నీతో మాట్లాడతాను. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయం డాడీ రోబోటిక్ ఆటోఫూల్, దీని గురించి మాట్లాడాలి. మనం గతంలో పెట్టాం, ఒక ఇరవై రోజుల క్రితం అనుకుంటాను. తర్వాత దాని మీద మనం అనుకున్నట్టు రాకపోవడం, అలాగే అప్పటికున్నది మనం మనం ఈజీగా చేయడానికి లేకపోవడం, అంటే మనం వాళ్ళు చేశారు బట్ అది యూజర్ ఫ్రెండ్లీగా డౌన్ లైన్లో ఉన్నటువంటి వ్యక్తులకి అనుకూలంగా అర్థం కాకపోవడం వల్ల నేను అనుకున్నట్టు ఆ డాడీ రోబోటిక్ పూల్ అనేటువంటి ఒక ప్లాను మీకు లైవ్లో కనిపించేలాగా అప్పటికి రాకపోవడం వల్ల లేట్ అయింది. అందుకు నేను దాన్ని ఎంతవరకు ప్రోత్సహించలేదు. అలాగే యూఎస్డిటీ మీద మనం చేస్తాం కాబట్టి ఎప్పుడు నాకు ఆ జరిగిన అన్నాళ్ళు ఆ ఒకటి రెండు రోజులు యూఎస్డిటీ దొరకలేదు, ఎక్కడ ఉంటుంది, ఎవరు అమ్ముతారు, ఎక్కడ తీసుకుంటారు, నాకు రో నాకు తొంభై ఐదుకైనా కొంటాను డాడీ, తొంభై ఏడుకి అమ్ముతున్నారు అలాగైనా కొంటాను, తొంభై ఎనిమిదికైనా కొంటాను అని చెప్పారు. ఇలాగే మిగతా వాళ్ళు కూడా అలా కాదు డాడీ, మన ఐఎస్డిటీ రెండు ఒకటే కదా, ఈలోగా అలవాటు వస్తుంది, అది ఇవ్వండి, లేకపోతే ఈ అవసరం తీరదు అని ఒక నిర్ణయానికి వచ్చి నాకు చెప్పడం వల్ల దాన్ని ఓకే చేశాను. ఇప్పుడు ఇవన్నీ మీకు మాల్దీవుల ఐఎస్డిటీ నుంచి మీకు వస్తుంది. మీకు ఇప్పుడు డాడీ రోబోట్ గురించే చెప్తున్నాను. మాల్దీవుల ఐఎస్డిటీలో మీకు కావాల్సినంత కొనుక్కోవచ్చు, ఐదు ఐదు తర్వాత ఇరవై ఐదు వరకు కూడా కొనుక్కోవచ్చు. దాన్ని కే వ్యాలెట్లోకి విత్డ్రా చేసుకొని అక్కడి నుంచి డైరెక్ట్గా మన డాడీ రోబోట్లోకి యాక్టివేషన్ చేసుకోవచ్చు. దాని వీడియో కూడా ఇప్పుడు నేను పంపిస్తాను, దాన్ని కూడా అది కూడా పంపిస్తాను. సో ఇప్పుడు డాడీ రోబోట్ని రెడీ చేశాను. అది ఈరోజు మీకు దాన్ని లైవ్లోకి ఇస్తాను. ఇంచుమించు మనకి ఈవినింగ్ అయిపోతుంది. నేను చెప్పే వరకు కంగారు వద్దు, ఇవాళ కంప్లీట్ అయిపోయింది, దాన్ని మీకు ఇస్తాను. గతంలో మనం కొన్ని సరిగా చేసుకోలేకపోయినందువల్ల, అంటే అక్కడ ఉన్న విషయాలు ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తప్పించి నాలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు లేకపోవడం వల్ల ఇప్పుడు అది మన అందుబాటులో తీసుకొచ్చాను, అదే ఇప్పుడు ఇస్తున్నాం. కాబట్టి నేను చెప్పిన తర్వాత నుంచి ఆల్మోస్ట్ రేపటి నుంచి అనుకుందాం, ఈవేళ మీకు అది వచ్చిన ఇచ్చేస్తాను. ఈ రాత్రి రేపటి నుంచి మీరు హ్యాపీగా డాడీ రోబోట్ చేసుకోవడం, దాంట్లో వచ్చేటువంటి మీకు మీరు ఒక్కసారి జాయిన్ అయితే నేను తొమ్మిది సార్లు జాయిన్ అవుతాను. అది అక్కడ వస్తుందో లేదో మీరు చెక్ చేసుకోవడం. మీరు జాయిన్ అయిన వెంటనే మీకు ఏదైనా తొమ్మిది నేను రావాలా, అలాగే అందరికీ అలాగే వస్తుంది కదా ఎవరైనా. అవన్నీ కూడా మీకు అక్కడ కనిపించేటట్టుగా ఇప్పుడు చేశాను. దాన్ని ఉదయం నుంచి మీరు హ్యాపీ వాడేసుకోవచ్చు. రేపు మార్నింగ్ నుంచి ఫుల్గా వాడుకోవచ్చు. మరి ఎలా వాడుకోవాలి ఏంటి అనేది మీకు అందులో చెప్తాను. అలాగే మీకు అందులో వచ్చే ఇరవై ఐదు లెవెల్స్ వచ్చేటువంటి కమిషన్ కానీ, లేదా మీకు ఈ డాడీ రోబోట్లో వచ్చేటువంటి ఈ కమిషన్ కానీ విత్డ్రా చేసుకొని మీరు కేవలెట్లోకి తీసుకెళ్ళిపోవచ్చు. అలా తీసుకెళ్ళిన తర్వాత మీరు ఎవరికైనా అమ్మేసుకోవచ్చు, వాళ్ళు మళ్ళీ డాడీ రోబోట్ యాక్టివేట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే దాచుకోవచ్చు, లేకపోతే మనకి డీక్యూ ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళవచ్చు. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. కాబట్టి అది రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. కుమ్మేద్దాం, ఏం లేట్ ఏం లేదు, శుభ్రంగా అవుతుంది. ఇప్పుడు మరి ఇంకా ఫాస్ట్గా చేద్దాం. Thank you. ఇప్పుడు ఈ వీడియో డీక్యూ ఎక్స్చేంజ్ మరియు KWallet గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాను. కే వ్యాలెట్లో మీకు కాయిన్స్ ఇప్పుడు కాస్ట్ సహా కనబడతాయి, అది కూడా ఇచ్చేస్తున్నాను చూడండి. అలాగే మీరు మైనింగ్లో మీరు ఎంత సంపాదించుకున్నారో అవి కూడా కనబడతాయి, అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు నేను ఇచ్చిన వెంటనే. ఇప్పుడు అవి కూడా కంప్లీట్ అయిపోయి. మూడవది, మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఓటీపీ అడుగుతుంది, ఓటీపీ ఏదో ఒకటి ఇస్తే తీసుకోవట్లేదు అని మీరు అన్నారు. దానికి దాని సాల్వేషన్ ఎలాగంటే, ఒకసారి మీరు మన తాలూకు యాప్ని బయటకు వచ్చేసి మళ్ళీ దాన్ని రీఇన్స్టాల్ చేసుకోండి. మీరు ముందు దాన్ని క్లోజ్ చేసేయండి. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా రీఇన్స్టాల్ చేసుకుంటే ఇంకా మిమ్మల్ని ఓటీపీ అడగదు. నేను దాని తాలూకు మెయిల్ ఇది కూడా పెడతాను. అయితే అలా చేసుకోకపోయిన వారికి ఓటీపీ అడగడం ఇలా చేస్తుంది. ఆల్రెడీ రీఇన్స్టాల్ చేసుకున్న వారికి దాన్ని క్లోజ్ చేసుకొని రీఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళకి కరెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు అలా ఎవరైనా ఉంటే ఈ రూపాయి చేసుకోండి, అది నేను ఇస్తాను. ఇంకా క్యూ అది కే వ్యాలెట్లో ఇంక పెద్దగా అందులో ఏమీ ప్రాబ్లమ్స్ లేవు, అంతే ఉన్నాయి. రెఫరల్ ఇచ్చుకుంటే మీకు వచ్చేటువంటి ఈ కాయిన్ ఇన్కమ్ అనేది అందులో కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇచ్చిన తర్వాత అది చూడండి. అవకాశం ఒకసారే వస్తుంది, జాగ్రత్తగా మీరు అది తెలుసుకొని కంప్లీట్ చేయండి. మైనింగు సంపాదించుకోండి. తర్వాత మీరు ఏం తేలేరు. ఇప్పుడు KIBHO కాయిన్స్ ఎవరికైనా కావాలి అని అంటే వేరే దారి లేదు. ఒకటి మెర్జ్ చేసుకోవడానికి ఎవరి దగ్గర అకౌంట్ కొనుక్కోవాలి, లేదంటే మన మైండ్ మన క్యూ లైఫ్లో ఎవరి దగ్గర కొనుక్కొని పీ టు పీ పర్సన్ పట్టుకెళ్తున్నారు. ఇంతకంటే వేరే దారి లేదు. ఎందుకంటే ఇక ఆ మైనింగ్ అయిపోయింది. ఇక దాంట్లో మీరు కొనుక్కోవడం తప్పిస్తే మీరు మైన్ చేసుకోలేరు. బీసీటీని బీసీటీని ఇంకేం చేయలేరు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు క్యూసీసీ కానీ కేబీసీటీ కానీ తీసుకోవాలంటే ఈ రెండు మైనింగ్లో వస్తున్నాయి. ఎక్స్చేంజ్లో మైనింగ్ వస్తుంది, అలాగే మన కే వ్యాలెట్లో మైనింగ్ వస్తుంది. ఆ మైనింగ్ని సంపాదించుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎక్స్చేంజ్లో క్యూసీసీ కాయిన్ వస్తుంది, కే వ్యాలెట్లో కేబీసీటీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ క్యూసీసీ వస్తుంది, ఇక్కడ కేబీసీటీ వస్తుంది. సో దీనివల్ల ఆ రెండు మైనింగ్స్ సంపాదించుకోండి, దాని వాల్యూ చాలా ఎక్కువ. ఎక్స్చేంజ్ కూడా ఈరోజు ఇచ్చేస్తున్నాను. కొత్తగా కొన్ని అప్డేట్స్ పెట్టాను, ఆ అప్డేట్స్ మీకు కనిపిస్తే మీరు ఒకసారి చూడండి. అది దాంట్లో ఇప్పుడు మన ట్రేడింగ్ జరుగుతుంది. ట్రేడింగ్ ముందు చాలా జరుగుతాయి, అందులో చాలా అప్లికేషన్స్ అంటే చాలా ఆప్షన్స్ వస్తాయి. వాటన్నింటినీ వాడుకుంటే మీకు మంచి మైనింగ్ దొరుకుతుంది అన్నమాట. ఇది చాలా జాగ్రత్తగా మీరు చేసుకోండి. అక్కడ మైనింగ్ ఇక్కడ మైనింగ్ కూడా సంపాదించుకోండి. అది కూడా ఈరోజు ఇచ్చేస్తున్నాను. అంటే ఇప్పుడు డీకే ఎక్స్చేంజ్ కానీ కేవాలిటీ కానీ డాడీ రోబోట్ కానీ ఈరోజు క్లోజ్ చేసి మీకు దాన్ని ఓపెన్గా ఇచ్చేస్తున్నాను. కాబట్టి దీన్ని కూడా సక్రమంగా ఆ సాఫ్ట్వేర్ని అర్థం చేసుకొని మీరు మైన్ చేసుకోండి. ఈ మైనింగ్ మీరేం డబ్బులు పెట్టవసరం లేదు. మీరు ఎక్కడ ఈ రెండు చోట్ల కే వ్యాలెట్లో కానీ డీక్యూ ఎక్స్చేంజ్లో కానీ మీరు వన్ రూపీ వన్ ఎన్పి కూడా పెట్టవసరం లేదు, మైనింగ్ చేసుకోండి. అది ఆ టైం దాటిపోయిందంటే ఇంక మైనింగ్ రాదు. డిసెంబర్ ఎండింగ్ కల్లా ఈ మైనింగ్ క్లోజ్ అయిపోద్ది. అక్కడి నుంచి మీకు ఏ కాయిన్ కావాలన్నా సరే డైరెక్ట్గా కొనుక్కోవడం అవుతుంది అనమాట. అందువల్ల ఈలోపు మీరు ఎంత సంపాదించుకుంటారో అంత సంపాదించుకోండి. అలాగే డీక్యూ ఎక్స్చేంజ్లో మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు అలా కాయిన్స్ సంపాదించిన వాళ్ళు ఉన్నారు. మరి దాన్ని దాని విలువ ఏంటనేది మీకు కొంత అర్థమై ఉంటుంది. డీక్యూ కాయిన్ గురించి నేను మళ్ళీ మీతో మాట్లాడతాను ఈ ఈ టర్న్లో కాకుండా. కాబట్టి ఆ జాగ్రత్తగా ఆ మైండ్ చేసుకోండి, వదిలేకండి ఏదిని. ఎవరు చెప్పిన మాట వినకండి. ఎవరు ఏం చెప్పినా వారి స్వార్థం కోసం చెప్తారు, అందుకోసం వినొద్దు. మీరు ఏం చేస్తున్నారనేది కొంచెం పక్కన పెట్టి ఈ మైనింగ్లో ఈ కాయిన్స్ సంపాదించుకోవడం, మీ దగ్గర ఉన్నట్టు బీసీటీ కాయిన్స్ ఒకవేళ ఉంటే కిబో వాళ్ళు మీరైతే దాంట్లో నుంచి స్వాప్ చేసుకోవడం చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకొని చేయండి. Good morning, good morning daddies and kings, good morning. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే కొన్ని విషయాల్లో మీతో నేరుగా నేను మాట్లాడాలి, వాయిస్లో కాకుండా ఇలా వీడియో రూపంలో ఇస్తే ఆ వాయిస్ ఇచ్చిన దానికి ఒక కాన్ఫిడెంట్ మీకు ఇవ్వాలని, వాయిస్ ఇచ్చిన దానికి ఇలా రికార్డు మీకు డైరెక్ట్గా నేను మాట్లాడి మీ రికార్డు ఇచ్చిన దానికి మీకు నాకు మధ్యలో ఇంకేం ఉండదు. డైరెక్ట్గా మీరు నేను మాట్లాడదాం, నువ్వే డాడీ, నీతో మాట్లాడతాను. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయం డాడీ రోబోటిక్ ఆటో ఫూల్, దీని గురించి మాట్లాడాలి. మనం గతంలో పెట్టాం, ఒక ఇరవై రోజుల క్రితం అనుకుంటాను. తర్వాత దాని మీద మనం అనుకున్నట్టు రాకపోవడం, అలాగే అప్పటికున్నది మనం మనం ఈజీగా చేయడానికి లేకపోవడం, అంటే మనం వాళ్ళు చేశారు బట్ అది యూజర్ ఫ్రెండ్లీగా డౌన్ లైన్లో ఉన్నటువంటి వ్యక్తులకి అనుకూలంగా అర్థం కాకపోవడం వల్ల నేను అనుకున్నట్టు ఆ డాడీ రోబోటిక్ పూల్ అనేటువంటి ఒక ప్లాను మీకు లైవ్లో కనిపించేలాగా అప్పటికి రాకపోవడం వల్ల లేట్ అయింది. అందుకే నేను దాన్ని ఎంతవరకు ప్రోత్సహించలేదు. అలాగే యూఎస్డిటీ మీద మనం చేస్తాం కాబట్టి ఎప్పుడు నాకు ఆ జరిగిన అన్నాళ్ళు ఆ ఒకటి రెండు రోజులు యూఎస్డిటీ దొరకలేదు, ఎక్కడ ఉంటుంది, ఎవరు అమ్ముతారు, ఎక్కడ తీసుకుంటారు, నాకు రో నాకు తొంభై ఐదుకైనా కొంటాను డాడీ, తొంభై ఏడుకి అమ్ముతున్నారు అలాగైనా కొంటాను, తొంభై ఎనిమిదికైనా కొంటాను అని చెప్పారు. ఇలాగే మిగతా వాళ్ళు కూడా అలా కాదు డాడీ, మన ఐఎస్డిటీ రెండు ఒకటే కదా, ఈలోగా అలవాటు వస్తుంది, అది ఇవ్వండి, లేకపోతే ఈ అవసరం తీరదు అని ఒక నిర్ణయానికి వచ్చి నాకు చెప్పడం వల్ల దాన్ని ఓకే చేశాను. ఇప్పుడు ఇవన్నీ మీకు మాల్దీవుల ఐఎస్డిటీ నుంచి మీకు వస్తుంది. మీకు ఇప్పుడు డాడీ రోబోట్ గురించే చెప్తున్నాను. మాల్దీవుల ఐఎస్డిటీలో మీకు కావాల్సినంత కొనుక్కోవచ్చు. ఐదు ఐదు తర్వాత ఇరవై ఐదు వరకు కూడా కొనుక్కోవచ్చు. దాన్ని కే వ్యాలెట్లోకి విత్డ్రా చేసుకొని అక్కడి నుంచి డైరెక్ట్గా మన డాడీ రోబోట్లోకి యాక్టివేషన్ చేసుకోవచ్చు. దాని వీడియో కూడా ఇప్పుడు నేను పంపిస్తాను, దాన్ని కూడా అది కూడా పంపిస్తాను. సో ఇప్పుడు డాడీ రోబోట్ని రెడీ చేశాను. అది ఈరోజు మీకు దాన్ని లైవ్లోకి ఇస్తాను. ఇంచుమించు మనకి ఈవినింగ్ అయిపోతుంది. నేను చెప్పే వరకు కంగారు వద్దు, ఇవాళ కంప్లీట్ అయిపోయింది, దాన్ని మీకు ఇస్తాను. గతంలో మనం కొన్ని సరిగా చేసుకోలేకపోయినందువల్ల, అంటే అక్కడ ఉన్న విషయాలు ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తప్పించి నాలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు లేకపోవడం వల్ల ఇప్పుడు అది మన అందుబాటులో తీసుకొచ్చాను, అదే ఇప్పుడు ఇస్తున్నాం. కాబట్టి నేను చెప్పిన తర్వాత నుంచి ఆల్మోస్ట్ రేపటి నుంచి అనుకుందాం, ఈవేళ మీకు అది వచ్చిన ఇచ్చేస్తాను. ఈ రాత్రి రేపటి నుంచి మీరు హ్యాపీగా డాడీ రోబోట్ చేసుకోవడం, దాంట్లో వచ్చేటువంటి మీకు మీరు ఒక్కసారి జాయిన్ అయితే నేను తొమ్మిది సార్లు జాయిన్ అవుతాను. అది అక్కడ వస్తుందో లేదో మీరు చెక్ చేసుకోవడం. మీరు జాయిన్ అయిన వెంటనే మీకు ఏదైనా తొమ్మిది నేను రావాలా, అలాగే అందరికీ అలాగే వస్తుంది కదా ఎవరైనా. అవన్నీ కూడా మీకు అక్కడ కనిపించేటట్టుగా ఇప్పుడు చేశాను. దాన్ని ఉదయం నుంచి మీరు హ్యాపీ వాడేసుకోవచ్చు. రేపు మార్నింగ్ నుంచి ఫుల్గా వాడుకోవచ్చు. మరి ఎలా వాడుకోవాలి ఏంటి అనేది మీకు అందులో చెప్తాను. అలాగే మీకు అందులో వచ్చే ఇరవై ఐదు లెవెల్స్లో వచ్చేటువంటి కమిషన్ కానీ, లేదా మీకు ఈ డాడీ రోబోట్లో వచ్చేటువంటి ఈ కమిషన్ కానీ విత్డ్రా చేసుకొని మీరు కేవలటోపు తీసుకెళ్ళిపోవచ్చు. అలా తీసుకెళ్ళిన తర్వాత మీరు ఎవరికైనా అమ్మేసుకోవచ్చు, వాళ్ళు మళ్ళీ డాడీ రోబోట్ యాక్టివేట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే దాచుకోవచ్చు, లేకపోతే మనకి డీక్యూఎక్స్లో పట్టుకెళ్ళవచ్చు. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. కాబట్టి అది రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. కుమ్మేద్దాం, ఏం లేట్ ఏం లేదు, శుభ్రంగా అవుతుంది. ఇప్పుడు మరి ఇంకా ఫాస్ట్గా చేద్దాం. Thank you.